Hi friends, welcome to voice of the people. యుద్ధం వద్దు అని మాట్లాడిన మహిళల్ని ఈ రోజు కూడా చాలా దారుణంగా ట్రోలింగ్ చేస్తారు. పెహల్గాం టెర్రరిస్టుల దాడిలో భర్తను కోల్పోయినా చాలా సంయమనంతో మాట్లాడిన బాధితురాలని కూడా వదిలిపెట్టకుండా social మీడియా అంతా బూతులతో నింపేస్తారు. దేశద్రోహులని మొదలుపెట్టే తిట్ల పురాణాన్ని ఎంత తీవ్ర స్థాయికైనా తీసుకెళ్తారు. ఆధునిక యుగంలో ఉన్నామని చెప్పుకునే ఈ రోజుల్లోనే మహిళల్ని ఈ స్థాయిలో తిట్టుకుంటూ దాడులు చేస్తామని బెదిరిస్తూ ఊగిపోతున్న ఇలాంటి సమూహాలే 200 ఏళ్ల క్రితం ఆడపిల్లలకు చదువు చెప్తామని బయలుదేరిన పూలే దంపతులను ఇంకే స్థాయిలో బెదిరించారో, ఎంత వ్యతిరేకత వ్యక్తం చేసి ఉంటారో ఊహించుకోవచ్చు. ఇటీవల విడుదలైన పూలే సినిమా పట్ల కూడా వ్యతిరేకత వ్యక్తం చేసిన తీరు చూస్తే పూలే దంపతులు చేసిన కృషి ఎంత గొప్పదో కదా. పూలే సినిమా మీద మంచి సినిమా నిర్వాహకులు ఐక బాలాజీ గారు అందిస్తున్న సమీక్ష మీకోసం. జ్యోతిబా పూలే పుట్టింది 1827 ఏప్రిల్ 11న. ఆయన 198వ జన్మదినం రోజున, అంటే గత నెల 11న పూలే సినిమాను రిలీజ్ చేయాలనుకున్నారు. అంతే, బ్రాహ్మణ సంఘాల నుండి వ్యతిరేకత ఎదురైంది. గోల చేశారు. చావాల్ని, కశ్మీర్ ఫైల్స్ ని కళ్ళకద్దుకుని పాస్ చేసే సెన్సార్ బోర్డు వాళ్ళు ఈ వివాదం కోసమే ఎదురు చూస్తున్నట్లు వెంటనే హై అలర్ట్ అయిపోయి చాలా సీన్స్ కట్ చేయాలని చెప్పేశారు. కొన్ని దృశ్యాలు బ్రాహ్మణులను కించపరుస్తున్నట్టు ఉన్నాయన్నారు. మహర్, మాంగ్ వంటి కుల సూచక పదాలు వద్దన్నారు. పీష్వా, మనుధర్మ వంటి మాటల్ని తీసేయాలని చెప్పారు. ఆడపిల్లలకు చదువు చెప్పి విప్లవం సాధించాలనుకుంటున్నావా? విప్లవం తేవాలన్న కోరిక అంతే బలంగా ఉంటే ఆంగ్లేయులకు విరుద్ధంగా పోరాడు అని జ్యోతిబా అన్నయ్య జ్యోతిబాతో అన్నప్పుడు, ఆంగ్లేయుల వల్ల వచ్చిన బానిసత్వం 100 ఏళ్లు పాతది. కానీ నేను ఏ బానిసత్వంపై పోరాడాలనుకుంటున్నానో అది 3000 ఏళ్ల నుండి సాగుతుంది అని జ్యోతిబా జవాబిస్తాడు. ఈ 3000 అన్న సంఖ్యను కొన్ని వందల సంవత్సరాలుగా మార్చమని సెన్సార్ వారు చల్లగా సెలవిచ్చారు. దళిత మనోభావాలను పట్టించుకోవడానికి ఆ సెన్సున్న బోర్డులో ఒక్క దళిత సభ్యుడు కూడా లేకపోవడం న్యూ ఇండియా విషాదం. పూలే సెన్సార్ వివాదం సందర్భంలో బ్రాహ్మణులపై కొంచెం దురుసుగా తన కోపాన్ని వ్యక్తపరిచిన అనురాగ్ కశ్యప్ కుమార్తెను రేప్ చేస్తామని, చంపేస్తామని బెదిరించారు సనాతన ట్రోలర్లు. నిజానికి అనురాగ్ కశ్యప్ కానీ, పూలే సినిమాను నిర్మించిన అనంత నారాయణ్ మహదేవన్ కానీ బ్రాహ్మణులే. జ్యోతిబా చేపట్టిన సామాజిక కార్యక్రమాల్లో ఆయనకు సహకరించిన సదాశివ్ మోరో లాంటి వాళ్ళు కూడా బ్రాహ్మణులే. ఆ సంగతి కూడా సినిమాలో చూపించారు. పూలే దంపతులు స్త్రీ విద్యను ప్రోత్సహిస్తే లాభపడ్డ వాళ్లలో బ్రాహ్మణ మహిళలు లేరా? పూలే దంపతులు నెలకొల్పిన వితంతు శరణాలయాలు బ్రాహ్మణ వితంతుల కోసమే కాదా? మొత్తానికి కటింగ్లతో సినిమా ఏప్రిల్ 25న విడుదలైంది. చాలా అనుభవం ఉన్న నటుడు, దర్శకుడు అయిన అనంత మహదేవన్ నిర్మించిన ఈ సినిమా చాలా కళాత్మకంగా కూడా ఎక్కువ మార్కులు సాధించుకుంది.
అనంత మహదేవన్ తన సినిమాకు పూలే అని మాత్రమే పేరు పెట్టాడు. ఆ విధంగా భార్యాభర్తలిద్దరికీ సమానంగా గుర్తింపిచ్చాడు. ఇందులో జ్యోతిబాగా ప్రతీక్ గాంధీ, సావిత్రిబాయిగా పత్రలేఖ చాలా అద్భుతంగా నటించారు. జ్యోతిబా తండ్రి పాత్రలో వినయ్ పాఠక్, వినాయక్ దేశ్ పాండేగా బోయిసేన్ గుప్తా, ఫాతిమాగా అక్షయ గురవ్, యశ్వంత్గా దర్శిల్ సఫారీ ఇలా చాలా మంచి నటులు ఈ సినిమాలో పనిచేశారు. సినిమా నిడివి కారణంగా అన్ని సంఘటనల్ని చూపలేకపోయినా ముఖ్యమైన పాత్రలకు తగిన స్క్రీన్ టైం కేటాయిస్తూ చాలా శ్రద్ధగా సినిమాని నిర్మించారు. ఒక మహాత్మునికి తన వంతు నివాళి అర్పించాడు. జ్యోతిబా, సావిత్రిబాయి తమ జీవిత కాలాల్లో భారతదేశంలోనే మొట్టమొదటిగా చెప్పుకునే ఘనకార్యాలను ఎన్నో సాధించారు. 1848లో పూణేలో అన్ని కులాల బాలికల కోసం పూలే స్థాపించిన పాఠశాల భారతదేశంలో ఒక భారతీయుడు ప్రారంభించిన మొట్టమొదటి బాలికల పాఠశాల. ఆ రోజుల్లో ఆడపిల్లలకు మహిళా ఉపాధ్యాయులే బోధించాలి. అందుకే తనే తన భార్యకు చదువు చెప్పాడు. ఆ తర్వాత సింధియా ఫరార్ అనే అమెరికన్ మిషనరీ నిర్వహిస్తున్న నార్మల్ స్కూల్లో టీచర్స్ ట్రైనింగ్ కోర్సు పూర్తి చేయించాడు. జ్యోతిబా స్నేహితుడు ఉస్మాన్ షేక్ చెల్లాయి ఫాతిమా షేక్ కూడా సావిత్రితో పాటు టీచర్స్ ట్రైనింగ్ పూర్తి చేసింది. ఆ విధంగా టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసిన మొదటి భారతీయ ఉపాధ్యాయురాలిగా, ఆ తర్వాత మొదటి ప్రధాన ఉపాధ్యాయునిగా పేరు పొందింది సావిత్రిబాయి పూలే. అదేవిధంగా ఫాతిమా షేక్ దేశంలోని ప్రప్రథమ ముస్లిం ఉపాధ్యాయురాలైంది. ఆ కాలంలోని ముస్లిం సమాజాన్ని ఊహించుకోగలిగితే ఇది ఎంతటి ఘన విజయమో అర్థమవుతుంది. ఈ విషయంపై ఈ సినిమాలో వక్కాణింపు ఉంది. బ్రాహ్మణ ఉపాధ్యాయులు ఎక్కడైనా బోధిస్తే పురాణాలు, వర్ణాశ్రమ ధర్మాలు, సంస్కృత శ్లోకాలు చెప్పేవాళ్ళు. కానీ పూలే దంపతుల పాఠశాలల్లో మాత్రం భాష, వ్యాకరణం, గణితం, చరిత్ర, భూగోళం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, వ్యవసాయ శాస్త్రం వంటి అంశాలను సిలబస్లో చేర్చారు. ఈ పాఠశాలల్లోని విద్యా నాణ్యతను అంచనా కట్టాలంటే 14 ఏళ్ల దళిత విద్యార్థి ముక్తా సాల్వే రాసిన ఓ వ్యాసాన్ని ఓ మచ్చుతునకగా చెప్పొచ్చు. వేదాలు బ్రాహ్మణులకే చెందితే మనకు గ్రంథాలే లేవనేది బహిరంగ రహస్యం. మనకు గ్రంథం లేకపోతే మనకు ఏ మతమూ లేనట్టే. వేదాలు బ్రాహ్మణుల కోసమే అయితే మనం వేదాల ప్రకారం ప్రవర్తించాల్సిన అవసరం లేదు. ఈ సినిమా పొడుగున ఇలాంటి దృశ్యాలను చూస్తున్నప్పుడు ఎన్నోసార్లు మనని కంటతడి పెట్టిస్తాయి. అణగదొక్కబడిన ఒక దళిత బిడ్డకు విద్యను అందిస్తే ఆమె ఎంతటి చైతన్యం సాధించగలదో సాల్వేను చూస్తే తెలుస్తుంది. ఈ ఉదాహరణను చూసిన తర్వాత ఏ బ్రాహ్మణ అహంభావి అయినా జ్ఞానం బ్రాహ్మణుల సొత్తు అని అనగలడా? బహుశా దళిత సాహిత్యం అన్నది సాల్వే వ్యాసంతోనే మొదలైందేమో.
అసలు దళిత అన్న మాటను కూడా పూలేనే మొదటిసారి ప్రయోగించాడు. ఓసారి పూలే దంపతులు నిర్వహిస్తున్న విద్యాలయంపై బ్రాహ్మణ ముష్కరులు దాడి చేసి జ్యోతిబాను విపరీతంగా కొడతారు. ఇది యుద్ధం కాదు, మహాయుద్ధమని అర్థమవుతోంది అని జ్యోతిబా అంటాడు. చదువు చెప్పడానికి వెళ్తున్న సావిత్రిపై బ్రాహ్మణ పిల్లలు పేడ విసురుతారు. సంచిలో రెండో చీర ఉంచుకో, ముందుగా వారు అలసిపోతారు, మనం అలసిపోతామో చూద్దామని జ్యోతిబా సావిత్రికి ధైర్యం నూరిపోస్తాడు. మరో సందర్భంలో ఆడపిల్లలకు చదువు చెప్పటం మానకపోతే జ్యోతిబాను చంపేస్తామంటూ బెదిరించడానికి వచ్చిన వాడి చెంప చెల్లుమనిపిస్తుంది సావిత్రిబాయి. మహిళా సాధికారత అంటే ఏమిటో ఈ ఒక్క దృశ్యం చెప్పేస్తుంది. ఇలా ఒళ్ళు గగురు పొడిచే దృశ్యాలెన్నో కనిపిస్తాయి సినిమా పొడుగునా. ఆ రోజుల్లో బ్రాహ్మణ వితంతువుల పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. తమ కుటుంబంలోని బంధువులోని పురుషుల వల్ల గర్భం వస్తే అటువంటి వారి పరిస్థితి మరీ అంధకారమయ్యేది. 1863లో పూణేలో కాశీబాయి అనే వితంతువు తను జన్మనిచ్చిన శిశువును చంపి బావిలో విసిరేసింది. ఈ సంఘటన పూలేను తీవ్రంగా కలిచివేసింది. అతడు తన స్నేహితుడు సదాశివ్ బల్లాల్ గోవాండే సావిత్రిబాయితో కలిసి శిశుహత్య నివారణ కేంద్రాన్ని ప్రారంభించాడు. ఇది కూడా మతంపై దాడిగా, వ్యభిచారాన్ని ప్రోత్సహించే దుష్కార్యంగా ప్రచారం చేశారు బ్రాహ్మణులు. పూలే దంపతులు దత్తత తీసుకున్న యశ్వంత్ కూడా ఒక బ్రాహ్మణ వితంతువు కొడుకే. సత్యశోధక్ సమాజం తరపున కొత్త తరహా వివాహాల పద్ధతిని ప్రారంభించాడు జ్యోతిబా. ఇందులో బ్రాహ్మణుల మంత్రోచ్చరణలు ఉండవు. దంపతులు కొన్ని శపథాలు చేస్తారు. తంతులకు అలవాటు పడ్డ ప్రజల కోసం ప్రత్యామ్నాయ మంత్రాలను సృజించాడు జ్యోతిబా. దీంతో తమ ఆదాయం పోయిందని కోర్టుకెక్కారు బ్రాహ్మణులు. ఆ కేసును జ్యోతిబా కోర్టులో ఎలా ఎదుర్కొని గెలిచాడు అన్నది ఒక ఆసక్తికరమైన దృశ్యం. చదువుతో పాటు వృత్తి విద్యల ఆవశ్యకతను గ్రహించిన పూలే తన శిక్షణా కేంద్రాలను ఆ విధంగానే నిర్వహించాడు. ప్రభుత్వ కాంట్రాక్టులు సంపాదించి రైల్వే మార్గాలు, ఆనకట్టలు కట్టేటప్పుడు కూడా నిజాయితీతో పనిచేసేవాడు జ్యోతిబా. పక్షవాతం వచ్చి కుడివైపు శరీరం చచ్చుబడిపోయినా ఎడమ చేత్తో ఏదో రాయడానికి ప్రయత్నం చేస్తున్న జ్యోతిబాను చూస్తే గుండె తరుక్కుపోతుంది. భావితరానికి వెలుగు చూపిన ఆ జ్యోతి కేవలం 63 ఏళ్ల వయసులో ఆరిపోయింది. చనిపోయిన భర్త చితికి నిప్పు పెట్టిన తొలి మహిళగా కూడా సావిత్రిబాయి చరిత్రలో నిలిచిపోయింది. భర్త తదనంతరం కూడా ఎంతో నిష్ఠతో తమ ఆశయాన్ని కొనసాగించింది సావిత్రి. 1897లో మహారాష్ట్రలో బుబోనిక్ ప్లేగ్ వ్యాపించినప్పుడు సావిత్రిబాయి వైద్య నిపుణుడైన తన కొడుకు యశ్వంత్తో కలిసి రోగుల కోసం ఒక క్లినిక్ను ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించింది. అలా ఓ రోజు వ్యాధిగ్రస్తుడైన ఒక బిడ్డను తన వీపున వేసుకుని ఆసుపత్రికి తీసుకెళ్తున్నప్పుడు ఆమెకు కూడా వ్యాధి సోకింది. అదే సంవత్సరం మార్చి 10న సావిత్రిబాయి మరణించింది. సినిమాలో ఓ చోట జ్యోతిబా అన్న మాట అతడికి ఎంతటి దూరదృష్టి ఉందో తెలియజేస్తుంది.
మన దేశం భావుకుల దేశం. ఇక్కడ కులమతాల పేరిట మనుషుల మధ్య కొట్లాటలు సృష్టించడం చాలా సులువు. భవిష్యత్తులో కూడా ఇలా జరుగుతుంది. అందుకే ఈ విప్లవ జ్యోతిని ఆరనీయకుండా కాపాడుకోండి. మరోసారి కొత్త పద్ధతుల్లో నిమ్న వర్గాలను విద్యకు దూరం చేసే ప్రక్రియ నడుస్తున్న ఈ రోజుల్లో ఇది మరింత అవసరం. సమాజంలో అణగారిన వర్గాలకు, మహిళలకు విద్యా చైతన్య పరిమళాలను అందించిన పూలే దంపతులకు అదే మనమిచ్చే నిజమైన నివాళి, ఘనమైన నివాళి.